మోకాలు మార్పిడి ఆపరేషన్ తర్వాత ఎక్కువ రోజులు నొప్పి ఉంటుందని, ఎక్కువ ఫిజియోథెరపీ చేయించాలని భయపడుతున్నారా? ఇప్పుడు మేం చేసే అడ్వాన్స్డ్ టెక్నిక్లో కండరం కోత లేకుండా మోకాలు మార్పిడి ఆపరేషన్ చేస్తున్నాం. ఇలా చేయడం వల్ల మీకు ఆపరేషన్ తర్వాత అతి తక్కువ నొప్పితో తొందరగా రికవర్ అవ్వగలరు. Thank you. నమస్కారం అండి, నేను మీ doctor Srinivas Polisetty, joint replacement surgeon. So ఏంటి అడ్వాన్స్ టెక్నిక్ అంటే, ఇప్పుడు మోకాలు ముందున్న కండరం అతి బలమైన కండరం. ఎంత బలమైన కండరం అంటే బాడీ మొత్తంలో ఉన్న అతి బలమైన కండరాల్లో ఫస్ట్ మూడిట్లో ఇది ఒకటి ఉంటుంది. సో అంత బలమైన కండరం అది. సో మోకాలు మార్పిడి ఆపరేషన్లో భాగంగా ఆ కండరాన్ని ఎప్పుడైతే పూర్తిగా కట్ చేస్తామో దాని బలం తగ్గుతుంది. ఆ బలం రికవర్ అవ్వడం కోసం చాలా రోజులు పడుతుంది. దానికోసం ఫిజియోథెరపీ చేయించాల్సి వస్తుంది. ఆ కండరం కట్ చేయడం వల్లనే ఎక్కువ రోజులు నొప్పి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ బొమ్మలో చూస్తే మీకు ఇది మోకాలు, మామూలు మోకాలు ఇలా ఉంటుంది. పైన ఎముక, ఇది కింద ఎముక, ఇది మోకాలు చిప్ప. సో ఇది మోకాలు. ఇదే దీని ముందున్న కండరంతో కలిపి చూస్తే మీకు బొమ్మలో ఇలా ఉంటుంది. మీకు ఇది ఎముక, ఇది మోకాలు ముందున్న కండరం. ఇంత పెద్ద కండరం ఉంటుంది. మీకు ఇంత పెద్ద కండరం ఉన్నప్పుడు ఈ కండరాన్ని ఎప్పుడైతే ఇలా కట్ చేస్తారో దీనివల్ల ఈ కండరానికి ఉన్న బలం తగ్గుతుంది. ఈ బలం తగ్గడం వల్లనే మీకు ఇమీడియట్గా ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా నడవడం కొంచెం కష్టం అవుతుంది. ఆపరేషన్ తర్వాత ఎక్కువ రోజులు నొప్పి ఉండడానికి కారణం కూడా ఈ కండరం నొప్పి. ఆపరేషన్ తర్వాత వచ్చే ఆపరేషన్ నొప్పి మాత్రం ఒక వారం 10 రోజుల్లో నొప్పి టాబ్లెట్లు వేసుకుంటే, ఇంజెక్షన్స్ చేయించుకుంటే సరిపోతుంది. కానీ ఈ కండరం పెయిన్ ఎప్పుడైతే ఉంటుందో ఈ నొప్పి మాత్రం మీకు సుమారుగా నెల, 2 నెలలు, 3 నెలల వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో ఇప్పుడు మేము చేసే పద్ధతి ఏంటంటే ఈ హోల్ కండరం, ఈ పూర్తి కండరాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఈ కండరాన్ని, ఈ మోచెప్పుని మొత్తాన్ని ఇలా పక్కకి జరిపి చేస్తాం. ఇలా చేయడం వల్ల మీకు ఆపరేషన్ తర్వాత ఈ కండరాన్ని డ్యామేజ్ చేయలేదు కాబట్టి ఆ కండరాన్ని రికవర్ అవ్వడానికి కావాల్సిన ఫిజియోథెరపీ కూడా ఎక్కువ చేయించాల్సిన అవసరం ఉండదు. అలాగే మీకు ఇందాక చెప్పినట్టుగా ఆపరేషన్ తర్వాత ఎక్కువ భాగం నొప్పి ఈ కండరం కట్ చేయడం వల్లనే వస్తుంది కాబట్టి మనం ఇప్పుడు ఆ కండరాన్ని కట్ చేయట్లేదు కాబట్టి మీకు ఆపరేషన్ తర్వాత వచ్చే ఎక్కువ రోజుల నొప్పిని కూడా మనం తప్పించుకోవచ్చు. సో ఈ విధంగా కండరం కోత లేకుండా మోకాలు మార్పిడి ఆపరేషన్ చేయడం వలన మీకు ఆపరేషన్ తర్వాత అతి తక్కువ నొప్పితో చాలా తొందరగా ఫిజియోథెరపీ సహాయం లేకుండా కూడా చక్కగా రికవర్ అవ్వగలరు. దీంతో పాటుగా మేము ఫాలో అయ్యే pre operative management, multimodal drug treatment and operation తర్వాత ఎన్హాన్స్డ్ రికవరీ ప్రోటోకాల్, ఇలాగా అనేక మెడికల్ పద్ధతులు పాటించడం వల్ల మీకు ఆపరేషన్ తర్వాత చాలా తొందరగా రికవర్ అవ్వచ్చు. అండ్ అతి తక్కువ నొప్పితో, తక్కువ ఫిజియోథెరపీతో మనిషి ఇబ్బంది పడకుండా 2-3 రోజుల్లో హ్యాపీగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది. Thank you.
మరింత సమాచారం కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.